నేను మీ అంచలి దాస్ కోటపాటి మంచి కంటి గారు మొదలుపెట్టినటువంటి గ్రంథాలయం అంటే మరో గ్రంథాలయ ఉద్యమానికి ఇంకొక రూపాన్ని తీసుకొస్తూ నేను ఈరోజు మీ రివ్యూతో రెడీగా ఉన్నాను సో మనం పుస్తకాల మీద పిల్లలకి ప్రేమని పెంచాలి అంటే పుస్తకం చదువు చదువు అంటే పిల్లలకి ఒక విరక్తిలా కలుగుతుంటుంది అలా కాకుండా వాళ్ళని ప్రోత్సహించాలి సో ఇలా ప్రోత్సహిస్తూ పిల్లలందరితో కలిసి ఆయన కూడా ఒక పిల్లవాడై పిల్లలందరి చేత కొన్ని కథల పుస్తకాలు చదివించడం ద్వారా పిల్లలకి తెలుగు అనేది స్పష్టంగా రావడమే కాదు అలాగే ఆ బుక్లో ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకునే విధంగా ఈయన పక్క నుండి అందించడం ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా ముఖ్యమైన విషయం సో ఇది మనం ఒక టీచర్గా ఆయన బాధ్యత ఏం చేశారు కానీ మన పేరెంట్స్గా ఏం చేయాలి ఇంట్లోనే ఒక లైబ్రరీని అరేంజ్ చేయడానికి ట్రై చేయాలి మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక పుస్తకాన్ని పిల్లల కోసం కొని తీసుకురావడం అంటే ప్రతి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రతి ప్లేస్కి వెళ్ళినప్పుడు ఆ ప్లేస్కి ఉన్న గొప్పతనం ఏంటి అక్కడ ఎవరెవరు పుట్టారు ఏ రాజకీయ నాయకులు ఉన్నారు అలాగే ఎటువంటి ఇప్పుడు కృష్ణా దగ్గరికి వెళ్ళామనుకోండి కృష్ణమ్మ గొప్పతనం గురించి అక్కడ కాటన్తో కట్టించినటువంటి బ్రిడ్జ్ గురించి ఇటువంటి వాటి గురించి ఒక పుస్తకం తెచ్చి పిల్లలకి ఇచ్చామనుకోండి ఎప్పుడో ఖాళీ సమయంలో కానీ హాలిడేస్లో కానీ వాళ్ళు రాత్రి పుస్తకాలు కథ చెప్పమన్నప్పుడు కానీ ఆ పుస్తకం చదువుతూ ఆ కథ కనుక మనం చెప్పగలిగామంటే వాళ్ళకి ఒక క్యూరియాసిటీ క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం దాంట్లో ఉన్న గొప్పతనాన్ని మనం చెప్పినట్టు ఉంటుంది జ్ఞానాన్ని పంచిన వాళ్ళు అవుతాం కాబట్టి మన ఇంట్లో ఒక చిన్న లైబ్రరీ ఏర్పాటు చేయడానికి మీరు ట్రై చేస్తే బాగుంటుంది అని నా ఉద్దేశం ప్రతి ఇంటికి ఓ చిన్న లైబ్రరీ స్కూల్లో ఎన్ని పాఠాలు చదివినా కానీ పిల్లలు ఎక్కువగా ఉండేది ఎక్కువగా అటాచ్ అయ్యేది పేరెంట్స్తోనే మాత్రమే కాబట్టి సో ఇటువంటి దాన్ని మనం అలవాటు చేయగలిగితే ఎక్కడికి వెళ్ళినా నాన్న ఒక పుస్తకం తెస్తారు అని పిల్లల్లో ఒక ఐడియాని క్రియేట్ చేయగలిగితే కొత్త పుస్తకం కోసం వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు ఎలా చేసినా ఏం చేసినా కొత్తగా పుస్తకం ఉంటే ఖచ్చితంగా ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు సో ఇది ఈరోజు మనం ఇచ్చే సందేశం అనమాట సో బండికట్ల నాగలక్ష్మి కుమారి గారు ఆమె పెయింటింగ్తో అంటే ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ కూడా బాధ్యతగా తీసుకొని పిల్లలకి ఎలా చదివించాలి అని వాళ్ళ పెయింటింగ్ ద్వారా మనకి చెప్పడానికి ప్రతి వారం ఒక ఆర్టిస్ట్ వారి పెయింటింగ్తో మమ్మల్ని మనల్ని అలరించడానికి వస్తున్నారు ఇప్పుడు గృహిణి అయినటువంటి బండికట్లన నాగలక్ష్మి కుమారి గారు తన ఈ వయసులో ఆమె పెయింటింగ్ నేర్చుకొని చాలామందికి ఇన్స్పిరేషన్ అయ్యారు సో తన ఇంటి పనులతో పాటు పెయింటింగ్ని తన వ్యాపకంగా ఒక ప్యాషన్ లాగా చేస్తున్నటువంటి బండికల్ల నాగలక్ష్మి కుమారి గారు గ్రంథాలయం ఉద్యమం కోసం నేను సైతం అంటూ ఒక పెయింటింగ్ వేసి పంపించారనమాట ఇక చూడొచ్చు అప్పట్లో పాతకాలంలో ఇటువంటి పొయ్యిలు ఉండేవి ఈ పొయ్యిల్లో పని చేసుకుంటూ ఇంటి పనులన్నీ చక్క పెడుతూ పిల్లల్ని చదివించుకుంటూ ఉండేవాళ్ళు గృహిణీలు కొత్త కొత్త పుస్తకాలు ఆ చిన్న చిన్న కథలు ఇవన్నీ అమ్మ బాధ్యత చదవడం పిల్లల చేత ఆ పుస్తకాల్లో ఉన్న వాటిని అర్థం చేసుకునే విధంగా చేయడం అప్పటి గృహిణులు కొంత చదువుకున్న ఆ కొంతలోనే ఆ పిల్లలకి ఆ జ్ఞానాన్ని పంచేవాళ్ళు అనమాట సో ఇక్కడ చూసారు కదా మేడం చక్కగా ఒక ఆవిడ్ని పిల్లలు ఇద్దరిని ఒళ్ళో కూర్చోపెట్టుకొని బాబు చూస్తున్నట్టు అలాగే ఆ వంట సామాన్లు కానీ ఈ పెయింటింగ్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీ వేశారు పాతకాలం నాటి దృశ్యం గుర్తొస్తుంది మనకి సో ఇలా ఇంకోటి మనం ఒక కలెక్టర్ చేసిన వినూత్న ప్రయోగాన్ని ప్రయత్నాన్ని మనం ఇప్పుడు మన వీడియోలో నెక్స్ట్ వీడియోలో చూద్దాము సరేనా ఇది ఎన్కే గారు పంపించారు థ్యాంక్ సో మచ్ సార్ సో మా గ్రంథాలయ ఉద్యమం కోసం దీన్ని మీరు కలెక్ట్ చేసి నాకు పంపించడం చాలా చాలా థ్యాంక్ యూ సార్ వైజాగ్లో ఉంటారు ఆర్ టీచర్ అలాగే ఆయన ఈ గ్రంథాలయ ఉద్యమం కోసం ఆ వీడియోని పంపించడం జరిగింది చాలా చాలా థ్యాంక్ యూ సార్ ఆ వీడియో మనం ఇప్పుడు చూద్దాం చాలా ఇన్స్పిరేషనల్ వీడియో ఒక కలెక్టర్ చేసిన వినూత్న ప్రయోగం అనమాట రోడ్డు పక్కన ఉన్న ఈ బాక్సులు చూడగానే ఆకట్టుకునేలా ఉన్నాయి కదా ఇంతకీ ఇవేంటి అనుకుంటున్నారా ఇవి ఎనీ టైమ్ బుక్స్ బాక్స్ ఈ బిజీ లైఫ్ లో కాస్త రిలీఫ్ ఇవ్వడానికి నేటి తరంలో తగ్గిపోతున్న పుస్తక పఠనాన్ని పెంచడానికి ఏలూరు పట్టణాభివృద్ధి సంస్థ ఇలాంటి చిట్టి లైబ్రరీలను ఏర్పాటు చేసింది ఏటీఎం తరహాలో వీటిని ఎనీ టైమ్ బుక్స్ బాక్స్ అంటున్నారు ఇక్కడున్న బుక్స్ మీరు చదవచ్చు కావాల్సిన బుక్స్ తీసుకోవచ్చు అవసరం లేని బుక్స్ ఇక్కడ పెట్టవచ్చు జస్ట్ లైక్ అ సోషల్ ఇనిషియేటివ్ వి డిట్ ఒక త్రీ లొకేషన్స్ లో త్రీ బాక్సెస్ పెట్టేసి ఈ బుక్స్ అని పెట్టాము బుక్స్ అదిలో పెట్టేసాము మేమైతే ఏలూరు బుక్ నుక్స్ అనే పేరు దానికి ఇవ్వడం జరిగింది బట్ కామన్ గా కొంతమంది ఎనీ టైమ్ బుక్ అని కూడా వచ్చారు ఇన్నోవేటివ్ గా దే ఆర్ కాలింగ్ ఇట్ ఎనీ టైమ్ బుక్ అని సింపుల్ మోటోదింది టేక్ అ బుక్ లీవ్ అ బుక్ ఆర్ రీడ్ ఇట్ హియర్ అంతే మీరు బుక్ ఇవ్వండి లేదా అందులో అందులోంచి తీసుకోండి అక్కడే కూర్చొని చదవండి దట్ ఇస్ ద కాన్సెప్ట్ దానికి ఎలాంటి లాక్స్ ఉండవు ఎవరు మానిటర్ చేయరు దానికంటే ఒక పర్సన్ అక్కడ కూర్చొని చేసేది ఏముండదు ఫ్రీగా బుక్స్ ఉంటాయి నచ్చిన వాళ్ళు తీసుకొని చదవచ్చు మీకు కావాలంటే పెట్టొచ్చు ఇది ఒరిజినల్ కాన్సెప్ట్ మొదట్లో బుక్స్ ఇలా ఓపెన్ గా పెట్టడంతో అవన్నీ తీసుకువెళ్ళిపోయారు తప్ప ఎవ్వరు తిరిగి తీసుకొచ్చి పెట్టలేదు కానీ ఇప్పుడు అందరిలో మార్పు వచ్చిందంటున్నారు అధికారులు అయితే ఇనిషియల్ రియాక్షన్ నాకు ఏమొచ్చింది అంటే ఇట్లా ఫ్రీగా పెడితే తీసుకొని వెళ్ళిపోయి అమ్మేస్తారు బుక్స్ అన్నారు అండ్ యూ ఓన్ బిలీవ్ దట్ యాక్చువల్లీ హ్యాపీ సో ద ఫస్ట్ డే మేము బుక్స్ పెట్టి వెళ్ళిపోయినాక నెక్స్ట్ డే నైట్ ఎప్పుడో అది పీపుల్ టు కాల్ ద బుక్స్ సో వి ఫెల్ లిటిల్ డిసప్పాయింటెడ్ బట్ మేము ఏమనుకున్నాం దీని ఇంట్లోనే వదిలేదు మళ్ళీ పెట్టాము బుక్స్ దెన్ వీ వెయిటెడ్ దాని తర్వాత డైలీ నేను ఆఫీస్ కి వచ్చి వెళ్ళేటప్పుడు చూస్తా ఉంటాను సో ఐ సా దట్ పీపుల్ స్టార్టెడ్ బుక్స్ తీసుకోవడం స్టార్ట్ చేశారు దాంట్లో ఎప్పుడు బుక్స్ నిండడం అర్థమైంది మాకు అర్థం అయిపోయింది వదిలేస్తే వాళ్ళు అప్ చేసి కూడా ఇనిషియేటివ్ ని సక్సెస్ చేస్తారు అనేది మాకు ప్రూవ్ అయింది ఈ ఎనీ టైం బుక్ సెంటర్లు తమకు బాగా ఉపయోగపడుతున్నాయని ఏలూరు విద్యార్థిని విద్యార్థులు చెప్పారు ఇక్కడ స్టాల్ చూసాను ఇక్కడ మనకి నచ్చిన స్టోరీ బుక్స్ ఉంటాయి అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బుక్స్ ఉంటాయి మనకు కావాల్సిన స్టడీ బుక్స్ కూడా ఉంటాయి ఎనీ టైమ్ అవైలబుల్ గా ఉంటాయి అలాగే మీ దగ్గర ఏమైనా స్టోరీ బుక్స్ కూడా ఉంటాయి స్టోర్ చేయొచ్చు అండ్ అలాగే ఇక్కడ నుంచి మీరు తీసుకొని కూడా వెళ్ళొచ్చు సో ఇక్కడ మన బుక్స్ అనేవి మనకి చాలా ఈజీగా దొరుకుతాయి ఫ్రీగా ఉంటాయి అలాగే ఇక్కడ మనం చదువుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటాయి మనం బుక్స్ అనేది చాలా అదృష్టం ఇక్కడ చెప్పుకోవాలంటే మనం మేము ఇక్కడ ద్వారకా నగర్ లో ఉంటాము అటు నుండి రోజు కాలేజ్కి వెళ్ళేటప్పుడు చూస్తా ఉంటాను ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ వాళ్ళు ఇది

హోండే బుక్స్ కూడా ఉన్నాయి ఇది చాలా మంచి ఆలోచన అని తమ పిల్లల్ని కూడా ఇక్కడికి తీసుకువచ్చి పుస్తకాలు చదివించే అలవాటు చేస్తున్నామని విద్యార్థుల తల్లిదండ్రులు చెబుతున్నారు పాపులీ స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు ఇక్కడ ఒక బుక్ స్టాల్ లాంటిది చూశాను అది చాలా బాగుంది అందుబాటులో అందరికీ ఉపయోగపడే విధంగా ప్రతి బుక్ అది ఎన్విరాన్మెంటల్ గురించి కానీ లెర్నింగ్ స్కిల్స్ ఏ కానీ ఆప్టిట్యూడే కానీ ఎనీ థింగ్ ఎనీ కైండ్ ఆఫ్ బుక్ అన్నది ఇక్కడ అవైలబుల్ గా ఉంది సో ఇవి మనం బయటికి వెళ్ళి లైబ్రరీలోకి వెళ్ళి తీసుకోవటం కంటే రోడ్డు పక్కన అందుబాటులో ఎనీ టైం వచ్చి తీసుకునేలాగా అందుబాటులో పెట్టాడు ఏలూరు పట్టణాభివృద్ధి సంస్థ ఉద్యోగులు ఉదయం సాయంత్రం వీటి చూసుకుంటున్నారు ప్రస్తుతానికి నగరంలో ఇలాంటివి మూడు చోట్ల ఉన్నాయని త్వరలోనే మరో ఎనీ అన్నారు ఆసక్తి ఉన్నవారు ఏలూరు బుక్ నోక్స్ కామ్ ద్వారా పుస్తకాలు డొనేట్ చేయవచ్చని జాయింట్ కలెక్టర్ తెలిపారు ఏలూరులో ఎక్కడెక్కడ మనం ఇట్లానే బుక్ నోక్స్ అన్ని పెట్టి ఒక కల్చర్ ఆఫ్ రీడింగ్ అండ్ కమ్యూనిటీ ఓనర్షిప్ అనేది తీసుకురావడం కోసం దీన్ని ఎక్స్పాండ్ చేస్తున్నాము దాట్స్ వైర్ వీ నీడ్ యువర్ సపోర్ట్ ఏలూరు బుక్ నోక్స్ డాట్ కామ్ ఇస్ ద వెబ్సైట్ ఈ వెబ్సైట్లో వెళ్ళి మీరు బుక్స్ డొనేట్ చేయొచ్చు సింప్లీ వీ ఓన్లీ వాంట్ బుక్స్ మాకు ఏమి వద్దు బాక్సెస్ అన్ని మేము ఇన్స్టాల్ చేస్తాము మీ దగ్గర ఉన్న చిల్డ్రన్స్ బుక్స్ కానివ్వండి ఫిక్షన్ నాన్ ఫిక్షన్ ఎనీ టైప్ ఆఫ్ బుక్స్ జస్ట్ మంచి కండిషన్లో ఉంటే చాలు ఎనీ లాంగ్వేజ్ ఇస్ ఆల్సో ఫైన్ ఇంగ్లీష్ తెలుగు హిందీ అన్ని పంపించవచ్చు మాకు జస్ట్ బుక్స్ పంపించండి మీరు వెబ్సైట్కి వెళ్తే చూడొచ్చు అక్కడ ఈజీగా మీరు ఏ అడ్రస్ కి పంపించాలి ఆటోమేటిక్ పీడిఎఫ్ కూడా జనరేట్ అయిపోతుంది సో దట్ కెన్ జస్ట్ మీరు బుక్స్ కొరియర్ చేసేయడానికి అండ్ ఈ ఐడెంటిఫైడ్ లొకేషన్స్ లో కూడా మేము లైబ్రరీస్ డిపార్ట్మెంట్ కోలాబరేషన్తో కొన్ని మంది ఏజెంట్స్ ఉంటారు లైబ్రరీ ఏజెంట్స్ సో వాళ్ళ ద్వారా మెయింటెనెన్స్ కి అది చేయడానికి దట్ ఈస్ ద ప్లాన్ దీని ద్వారా పిల్లలు పెద్దలు ఎవరైనా రీడింగ్ అనేది ఒక ఏజ్ లిమిట్ లేదు అట్ ఎనీ పాయింట్ ఆఫ్ టైం వాట్ ఎవర్ ఈ రోజు మనము ఫోన్ లో స్పెండ్ చేస్తున్న టైం ఒక హాఫ్ ఎన్ అవర్ అయినా మనం బుక్ పైన స్పెండ్ చేస్తే మన అటెన్షన్ స్పాన్ ఇంక్రీజ్ అవుతుంది మెంటలీ మనం డౌన్ అవుతాము అండ్ మన బ్రెయిన్ కూడా కొత్త వాటికి ఓపెన్ అప్ అవుతుంది సో ఈ కల్చర్ ఆఫ్ రీడింగ్ అండ్ కమ్యూనిటీ ఓనర్షిప్ ఏలూరులో వస్తుంది అనే ఒక హోప్ తోని ఐ గోయింగ్ టు ఎక్స్పాండ్ దిస్ బుక్ నూక్స్ కాన్సెప్ట్ కలెక్టర్ చేస్తున్న ఈ ప్రోగ్రామ్ని మాకు అందించినటువంటి ఎన్కే గారికి థ్యాంక్ యూ